Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Padmavathi sarees అండి. వీళ్ళ దగ్గర పట్టు ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ రోజు అయితే pattu sarees కలెక్షన్ అయితే చూద్దాము.
నాకు నెంబర్
చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారంట. మరి ఆఫర్ ప్రైస్ కూడా పెట్టేశారు. ఎలా ఉన్నాయి కలెక్షన్ అనేసి ఒక లుక్ అయితే వేసేద్దాం.
68 6000.
చాలా రీజనబుల్గా ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే శారీ కలర్ కావాలి అంటే కూడా వాళ్ళు వాట్సాప్లో మీకు అయితే షేర్ చేశారు. మేము చూపించిన కలరే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేసినట్లయితే మీకు మీ ఏరియాకి అయితే కొరియర్ అయితే చేశారండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
హలో అండి, ఈరోజు kanchi pattu అండి. ఈరోజు
ఓకే,
kanchi pattuలో పవర్లూమ్ అండి. ఇది యాక్చువల్లీ ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇప్పుడు 6500ది 40% ఆఫ్లో ఉంది. 39 ఇస్తున్నాము. బట్ మీరు సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి కంపల్సరీ, అప్పుడైతే మీకు అది వర్తబుల్ అవుతుంది. 3900లో వస్తుంది అప్పుడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ప్లెయిన్లో. ఇది హ్యాండ్స్కి వస్తుంది. శారీ టోటల్గా ఫుల్ బూటా అండి. కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది సెల్ఫ్లో వచ్చిందండి. కాంట్రాస్ట్ ఫుల్ కలర్ఫుల్ కలర్స్ అండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఏ చీర అయినా కూడా 3900 వస్తుంది మీకు. ఓన్లీ 3900 మాత్రమే. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది. ఏ కలర్ అయినా మీకు ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్లో ఓకే చేసేసుకోండి. ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. ఏ సారీ అయినా 3900 ఆఫర్లో ఉంది.
ఈ ఆఫర్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేశారన్నమాట. వీళ్ళు ఏంటంటే 40%లో డిస్కౌంట్ ఇస్తున్నారండి. 6500 రూపీస్ని 3900 రూపీస్గా ఇచ్చేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. మీ ఏరియాని బట్టి 100 రూపీస్, 150, 80 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంటుంది. అది ఏరియాని బట్టి వీళ్ళు చెప్తారు. మీకు ఒకవేళ ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఇలా పంపించండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నది కూడా స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకైతే పంపించండి. అప్పుడే మీకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. డైరెక్ట్గా ఎవరైనా తెలిసిన కస్టమర్స్ అయినా సరే సబ్స్క్రైబ్ చేసుకొని రావాల్సిందే. అలాంటి వాళ్ళకైతేనే ఈ ఆఫర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈ వీడియో అయితే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.